హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? ఓకే, అందరూ క్షేమంగా ఇంట్లో ఉంటున్నారు కదా. నేను మీ లలిత మేడంని తెలుగు టెక్స్ట్ బుక్ పట్టుకుని వచ్చేసాను. ఓకే, మరి స్టార్ట్ చేద్దామా? మరి మన క్లాస్ స్టార్ట్ చేసే ముందు ఒక ఒక మంచి విషయం చెప్దామని అనుకుంటున్నాను ఈరోజు. ఆ మంచి విషయాన్ని, ఆ మంచి వాక్యాన్ని మనం నేర్చుకోవాలి. అదేంటో తెలుసా? ఇరుగు పొరుగు వారితో చాలా క్లోజ్గా ఉండాలంటే ఇరుగు పొరుగు వారితో సఖ్యంగా ఉండాలి. సఖ్యంగా అంటే ఏంటి? ఫ్రెండ్షిప్. ఇరుగు పొరుగు వారిని తో కొంచెం మంచిగా ఉండాలన్నమాట. మనం వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం వస్తమాను అలాంటి పనులు చేయకూడదు. మీ ఇంటి దగ్గర అలా చేస్తున్నారా? మీరు చెయ్యరు కదా, మీరందరూ మంచి పిల్లలు కదా. మీరు చక్కగా ఇరుగు పొరుగు వారితో సఖ్యంగా ఉండాలి. మరి మన లెసన్లోకి వెళ్దామా? మనం నిన్నటి క్లాస్లో ఏం నేర్చుకున్నాం గుర్తుందా? మనం లెసన్ నెంబర్ అంటే గేయం నాలుగు, గేయం నాలుగు ఎక్కడున్నాం? ఎస్, గేయం నాలుగు అప్పడాలు బజ్జీలు. అప్పడాలు బజ్జీలు లెసన్లో మనం పావొత్తు గురించి జావత్తు గురించి మాట్లాడుకున్నాము. ప్లస్ మనం పేజ్ నెంబర్ ఇరవై ఎనిమిదిలో ఇచ్చిన ట్వంటీ ఎయిట్లో ఇచ్చిన ఈ వర్డ్స్ అన్నీ నిన్న మనం చదువుకున్నాం, అవునా కాదా? నిన్న అందరూ చదివారా? ఇవి హోంవర్క్ ఇచ్చాను. చక్కగా ఈ వర్డ్స్ అన్నీ చదవడం వస్తే మనం ఈజీగా చేయగలం. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న గేయం ఉంటే అది కూడా చదివి వినిపించాను మీకు. అది ఒకసారి నేర్చుకున్నారు, అది కూడా ఒకసారి చూద్దామా? రెడీ. ఆ గేయం ఏముంది మళ్ళీ ఒకసారి చదవనా? బజ్జీలండి బజ్జీలు, వేడి వేడి బజ్జీలు, కారం కారం బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, నోరూరించే బజ్జీలు, బంగాళదుంప బజ్జీలు, ఘుమఘుమలాడే బజ్జీలు, అరటికాయ బజ్జీలు, అతిగా తింటే ముప్పండి, అందరికీ ఇది చెప్పండి. మరి ఈ గేయానికి, చిన్న గేయానికి సంబంధించి కొన్ని ప్రశ్నలు ఇక్కడ ఇచ్చారు, అంతే మ్యాచింగ్ ఇచ్చారు. జతపరచండి. జతపరచండి అంటే ఏంటి? మ్యాచింగ్. అందరూ మ్యాచింగ్ తెలుసు కదా ఎలా చేయాలో. ఒక్కసారి నేను దాన్ని బోర్డు మీద రాశాను, మీకు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఓకే, చూడండి పిల్లలు, ఇక్కడ అక్కడ ఇచ్చిన టెక్స్ట్ బుక్లో మ్యాచింగ్ బోర్డు మీద రాశాను. మీరు సరదా పడతారని చక్కగా బోర్డు మీద క్లాస్ చెప్తున్నాను ఈరోజు. మీకు నచ్చుతుందా? ఓకే, ఫస్ట్ చదవండి. నోరూరించే బజ్జీలు. ఏ బజ్జీలు నోరూరిస్తాయి మనకి? ఎస్, బంగాళదుంప. ఇక్కడ ఒక లైన్ గీయండి చక్కగా. నోరూరించే బజ్జీలు, బంగాళదుంప బజ్జీలు. నెక్స్ట్, కారం కారం బజ్జీలు. ఏ బజ్జీలు కారం కారంగా హాట్ హాట్గా ఉంటాయి? Yes, you are right, those are మిరపకాయ బజ్జీలు. ఏంటవి? మిరపకాయ బజ్జీలు. కారం కారం బజ్జీలు, మిరపకాయ బజ్జీలు. ఇంకా లాస్ట్ ఎవరున్నారు? ఘుమ ఘుమ.
గుమ్మ గుమ్మలాడడం అంటే మంచి స్మెల్ వచ్చే బజ్జీలు. ఏంటవి? అమ్మ వేస్తుంటే మనకు కూడా కిచెన్లోంచి మనకు మంచి స్మెల్ వస్తుంది. ఏంటవి? ఎస్, అరటికాయ బజ్జీలు. అరటికాయ అంటే ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? ప్లాంటైన్ అంటారు. ఏమంటారు? ప్లాంటైన్. మనం తెలుగులో అరటికాయ అంటాం. ఓకే, దీన్ని చక్కగా దీనికి మ్యాచింగ్ చేసేయండి. ఓకే, ఇవన్నీ మీకు పిక్స్ పెడతాను, మీరు కంప్లీట్ చేయాలి. కానీ వీడియో మాత్రం చూడాలి. చాలామంది వీడియో చూడకుండా పిక్ చూసి కంప్లీట్ చేస్తున్నారు. పిక్ చూసి కంప్లీట్ చేస్తే కొన్ని రావు, మెయిన్ తెలుగు అస్సలు రాదు. ఓకే, మరి నెక్స్ట్ ఏమి ఇచ్చారో చూద్దామా? నెక్స్ట్ పేజ్లో పేజ్ నెంబర్ ట్వంటీ నైన్లో ఇవి ఇచ్చారు చూడండి. ఇదేంటిది? గుణింత పట్టిక. ఏంటిది? గుణింత పట్టిక. ఈ గుణింత పట్టికలో ఎలా రాయాలో చెప్తాను చూడండి. ఇక్కడ మనం ఈ లెసన్లో ఏమి రిఫర్ చేసాం? పావత్తు జావత్తు. ఏవత్తు? పావత్తు జావత్తు. దీంతో గుణింతం ఎలా రాయాలో నేను జాగ్రత్తగా రాస్తాను, చూసి కాపీ చేయాలి. చదువుతూ కాపీ చేస్తేనే వస్తుంది. ఓకే, ఇక్కడ తలకట్టు ఆల్రెడీ వాళ్ళు ఇచ్చేసారు. నెక్స్ట్ దీర్ఘంతో రాయాలి. ఎలా చెప్పాను? పాకి దీర్ఘము పావత్తు. ఒత్తెప్పుడు కింద రావాలి, ఒత్తెప్పుడు కింద రావాలి. పా గుణింతంలో పా దీర్ఘం పైకి రావాలి. పాకి దీర్ఘము పావత్తు పా, పాకి గుడి పావత్తు పీ, పాకి గుడి దీర్ఘమిస్తే పీ పావత్తు పీ. నెక్స్ట్ పాకి కొమ్ము. నేను చెప్పాను వీడియోలో, పాకి ముందు కొమ్ము ఇచ్చిన తర్వాత పావత్తు రాయాలి. కొమ్ము తర్వాత మాత్రమే పావత్తు రాయాలి. ముందు పావత్తు రాసి కొమ్ము పెట్టొద్దు. Okay, it's wrong. పాకి కొమ్ము పావత్తు పూ, చదవడం కూడా రావాలి. పాకి కొమ్ము దీర్ఘమిస్తే పూ పావత్తు పూ. నెక్స్ట్ పాకి ఎత్వము పావత్తు పే, పాకి ఎత్వము పావత్తు పే. నెక్స్ట్ పాకి ఏత్వము పావత్తు పే. నెక్స్ట్ పాకి ఐతం వచ్చేసరికి ముందు ఒత్తు రాసి ఐతం రాయాలి. ఎప్పుడు ఇలా పెట్టేసి ఇలా రాయకూడదు, it's wrong. Okay, wrong, ఇది రాయకూడదు అస్సలు. మనం ఎప్పుడు ముందు పావొత్తు రాసిన తర్వాత ఐతం ఒక్కటే, మిగతావన్నీ యాజ్ యూజువల్గా రాయొచ్చు. ఇది ఒక్కటి మీకు ఆల్రెడీ గుణింతాల్లో కూడా చెప్పాను, మామూలు గుణింతాల్లో ముందు పావొత్తు రాసి ఐతం రాయాలి. పై. నెక్స్ట్ ఒత్వం. ఒత్వం ఎలా రాయాలి? పాకి ఒత్వం పైకి పెట్టాలి, ఈ మధ్యలో ఒత్వం రావాలి. పాకి ఒత్వము పావొత్తు పో. నెక్స్ట్ పాకి ఓత్వము పావొత్తు పో. పాకి అవుతాం మళ్ళీ పైకి పైకి రాసి చక్కగా ఇక్కడ రావాలి అవుతాము. పాకి అవుతాము పావొత్తు పౌ. పా పక్కన పా కింద పావొత్తు సున్నా పం. విసర్గలు అక్కర్లేదు, అందుకని వడ్రసుడులు విసర్గలు ఇవ్వలేదు వాళ్ళు టెక్స్ట్ బుక్లో, పెద్ద మనకి యూజ్ ఉండవు అవి. అందు గురించి మెయిన్ మనకి ఏం యూజ్ అవుతాయో లాంగ్వేజ్లో, తెలుగు లాంగ్వేజ్లో అవి ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ గుణింతం ఏముంది ఇక్కడ? జా గుణింతం. జా కింద జావత్తు స్టార్ట్. జాకి దీర్ఘము జావత్తు జా, జాకి గుడి జావత్తు జీ, జాకి గుడి దీర్ఘము జావత్తు జీ.
జాకి కొమ్ము ఎలా రాయాలి? జా రాసి కొమ్ము పెట్టి జావత్తు అయిపోయింది. జూ, జాకి కొమ్ము జావత్తు జూ. జాకి కొమ్ము దీర్ఘము జావత్తు జూ. నెక్స్ట్ జాకి ఎత్వం, జా రాసి ఎత్వం పైన రాయాలి. ఓకే, జావత్తు జే. జాకి ఏత్వము జావత్తు జే. జై. మళ్ళీ ఐతం వచ్చింది. ఐతం అంటే ముందు లాస్ట్ లైన్ రావాలి కింద, అంతే. జాకి జా కింద జావత్తు, అప్పుడు ఐతం పెట్టాలి, అప్పుడు ఐతం పెట్టాలి. జై. జాకి ఒత్వము జావత్తు జో. జాకి ఓత్వము జావత్తు జో. జౌ. జాకి ఔత్వము జావత్తు జౌ. జా కింద జావత్తు పక్కన సున్నా పెడితే జం. చూసారా, చక్కగా పావత్తు జావత్తు రాసేసాం. వీటిని ఉపయోగించి మనకి ఇక్కడ పదాలు రాయమంటారు. అంటే ఈ లెటర్స్లో ఏవైనా వాడి మనం పదాలు రాయాలి. ఇక్కడ వాళ్ళ ఎగ్జాంపుల్ అప్పడం, సజ్జ. పావత్తు పదంలో అప్పడం ఇచ్చారు, సజ్జాలో జావత్తు పదం ఇచ్చారు. మరి మీకు దీన్ని పదాలు మనల్ని రాయమన్నారు. One two three one two three. ఇక్కడ పావత్తు పదాలు జావత్తు పదాలు కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ ఏం రాద్దాము? అప్పడం, పా కింద పావత్తు ఉంది కదా. చెప్పులు, పాకి కొమ్మిస్తే పు, పావత్తుతో మా వర్డ్. చాకి ఎత్వం ఇస్తే చే, పాకి కొమ్ము పావత్తు పు, లాకి కొమ్మిస్తేలు, చెప్పులు. నెక్స్ట్ పప్పు చారు. అబ్బా మీకు ఇష్టం కదా. పాకి తల కట్టిస్తే పా, పాకి కొమ్ము పావత్తు పూ, చాకి దీర్ఘమిస్తే చా, రాకి కొమ్మిస్తే రు, పప్పు చారు. నెక్స్ట్ దప్పిక. దప్పిక అంటే దాహం వేయడాన్ని దప్పిక అంటారు. దాకి తల కట్టిస్తే దా, పాకి గుడి పావత్తు, కాకి తల కట్టిస్తే కా, దప్పిక. మనం ఏమైనా రాయొచ్చు, ఇవే రాయాలని ఏం లేదు. మీకు నచ్చిన వర్డ్స్ కూడా రాయొచ్చు. కాకపోతే పావత్తులు పావత్తు కంపల్సరీ మెయింటైన్ చేయాలి మనం. నెక్స్ట్ జావత్తు. ఇక్కడ సజ్జా ఇచ్చారు. సజ్జా అంటే బుట్ట అనమాట. మనం పువ్వులు అవి కోసుకుంటాం కదా బుట్టలోకి, అలాంటి వాటిని సజ్జా అంటారు. ఇంకోటి రాద్దామా? నెక్స్ట్ కాలి గజ్జలు. కాకి దీర్ఘమిస్తే కా, లాకి గుడిస్తే లీ, గాకి తల కట్టిస్తే గా, జాకి ఎత్వము జావత్తు జే, లాకి కొమ్మిస్తేలు, కాలి గజ్జెలు. తెలుసు కదా పట్టీలు గజ్జెలు. నెక్స్ట్ బుజ్జి మేక. అబ్బా మేక బుజ్జిగా ఉందంట. బాకి కొమ్మిస్తే బూ, ఇక్కడ జాకి గుడి జావత్తు, బుజ్జి మే, మాకి ఏత్వమిస్తే మే, కాకి తల కట్టిస్తే కా, బుజ్జి మేక. లాస్ట్ వర్డ్ బుజ్జాయి. అబ్బా బుజ్జాయిలు అంటే మీరే.
మీరందరూ బుల్లి బుల్లి బుజ్జాయిలు అనమాట. బుజ్జాయి అంటే జాకు దీర్ఘంతో రాసామన్నమాట నేను. ఓకే, మరి ఈరోజు క్లాస్లో మనం ఇక్కడ వరకు చెప్పుకున్నాం కదా. ఈ గుణింతం కంప్లీట్ చేసాము, ఈ వర్డ్స్ కూడా కంప్లీట్ చేసాము. ఈ పిక్ పెడతాను, కాపీ చేయండి. ఇవన్నీ మళ్ళీ ఒక్కరోజే రాయలేరు కదా, ఇవి నెక్స్ట్ క్లాస్లో మనం డిస్కస్ చేద్దాం. ఈవేళ ఏం చెప్పాను గుర్తుంది కదా? ఇక్కడ మ్యాచింగ్ చెప్పాను. నెక్స్ట్ పేజ్లో పేజ్ నెంబర్ ట్వంటీ నైన్లో చక్కగా ఈ గుణింత పట్టిక కంప్లీట్ చేయాలి, ప్లస్ ఈ వర్డ్స్ రాయాలి. ఓకేమా? Thank you. అందరికీ నమస్కారం.